హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. శనివారము వెంకటేశ్వర స్వామి పూజ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియోలోనైతే ఉంది, చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే శనివారం వెంకటేశ్వర స్వామికి 108 హారతి బిళ్ళలతో అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలని అనుకున్నానండి. ఆ విధంగా నేనైతే పూజనైతే చేసుకుంటున్నాను. అదే రోజు మార్నింగ్ లేచి చక్కగా వాకిలినైతే శుభ్రం చేసుకొని ఈ విధంగా ముగ్గులు వేసుకొని రంగులనైతే వేసుకొని ఈ విధంగా ముగ్గునైతే రెడీ చేసుకోవాలండి. ముగ్గు అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నానండి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవటానికి. ముందుగా ఇంకొక పీఠాన్ని కూడా రెడీ చేసుకొని దానిపైన వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి అయితే గంధంతో కుంకుమతోని చక్కగా అలంకరించుకున్నానండి. అదేవిధంగా తులసి దళాలు కూడా ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ఒక్క తులసి దళంతోనైనా పూజ చేయాలండి. అదేవిధంగా రెండు వైపులా కూడా హంసలను అయితే పెట్టుకున్నాను. ఇది ఆనంద నిలయం అండి, తిరుపతి వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి, పద్మావతి, అలివేలు మంగమ్మ ఈ విధంగా పీఠం పైన అయితే పెట్టుకున్నానండి. రెండు వైపు కూడా ఈ విధంగా తులసి దళాలను అయితే పెట్టుకున్నాను. తులసి కోటలో ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని అయితే అలంకరించుకున్నానండి. ఈరోజైతే పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామికి పూజనైతే చేసుకుంటున్నాను. ఈ విధంగా వరిపిండితో ప్రమిదలను అయితే చేసుకున్నానండి. వరిపిండి ప్రమిదలు ఏ విధంగా చేయాలో మన ఛానల్లోనైతే ఉంది, చూడండి. వరిపిండిని తీసుకొని కొంచెం బెల్లం వేసుకొని పాలు వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ప్రమిదలను అయితే చేసుకొని ఈ విధంగా గోవిందనామాలను అయితే గంధంతో కుంకుమతోని వేసుకోవాలండి. ఈ ప్రమిదల్ని తమలపాకుల పైన పెట్టుకొని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ మన దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో ఈ దీపాలను అయితే వెలిగించుకుంటే చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామికి వరిపిండి దీపాలంటే చాలా ఇష్టము. ఈ విధంగా పిండి దీపాలను అయితే వెలిగించుకున్నానండి. మధ్యలో మందార పువ్వులతోనూ నందివర్ధన పువ్వులతోనూ ఈ విధంగా అలంకరించుకున్నాను. అక్కడ వెంకటరమణమూర్తి దగ్గర పెట్టుకున్న దీపాలను కూడా వెలిగించుకున్నానండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. నేనైతే 108 హారతి బిళ్ళలతో నేనైతే వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలనుకున్నానండి. అందుకోసం అని చెప్పేసి 108 కర్పూర బిళ్ళలతో నేనైతే ఇప్పుడు పూజనైతే చేసుకుంటున్నాను. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలండి వెంకటేశ్వర స్వామికి.
ఈ విధంగా పూజనైతే చేసుకోవాలి. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అయితే చదువుకుంటూ ఈ విధంగా కర్పూరం బిళ్ళలతో పూజనైతే చేసుకున్నానండి. ఈ విధంగా పూజనైతే చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి హారతి బిళ్ళలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ హారతి బిళ్ళలు అయితే మనం ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటప్పుడు అవి పంతులు గారికి ఇచ్చి వెలిగించమంటే రోజు కూడా స్వామివారికి అయితే వెలిగిస్తారండి. లేదంటే మనం తిరుపతి వెళ్తే తిరుపతిలో ఇవైతే వెలిగించి వచ్చండి హారతి బిళ్ళలు. ఈ విధంగా నేనైతే పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా పూజను చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టుకొని ఈ విధంగా హారతి బిళ్ళలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మన మనసులో ధర్మబద్ధంగా కోరుకున్న కోరికలు ఏవైనా సరే ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు చేసి చూడండి, మీరే అంటారు ఈ పూజ చేసిన తర్వాత మాకు మంచి జరిగిందని చెప్పేసి. అంత శక్తివంతమైన దేవుడండి వెంకటేశ్వర స్వామి. కాబట్టి వెంకటేశ్వర స్వామికి అయితే మనం నెలలో ఒక్కసారైనా సరే ఈ విధంగా పిండి దీపాలతో పూజనైతే చేసుకోవాలి. అదేవిధంగా హారతి బిళ్ళలు కూడా 108 హారతి బిళ్ళలు కానీ లేదంటే పచ్చకర్పూరంతో కానీ పూజనైతే చేసుకుంటే చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.